వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్స్ ని రద్దు చేయాలి. జీరామ్జీ బిల్లుని రద్దు చేయాలి. వీబీజీ రామ్జీ బిల్లుని.
తీసుకొచ్చిన జీరామ్జీ పథకాన్ని, జీరామ్జీ చట్టాన్ని, నూతన విద్యుత్ విధానాన్ని, నూతన విద్యుత్ విధానాన్ని వర్ధిల్లాలి. కార్మిక కర్షక ఐక్యత, కార్మిక కర్షక ఐక్యత, కార్మిక కర్షక ఐక్యత. కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక కర్షక వ్యతిరేక విధానాలను నిరసిస్తూ ప్రజల్లో, కార్మికులలో, వ్యవసాయ కూలీలలో అవగాహన కల్పించడం కోసం ఈ రోజు నుంచి 19వ తారీఖు వరకు జిల్లా వ్యాప్తంగా అవగాహన జీప్ యాత్ర జరుగుతూ ఉంది. దానికి ప్రారంభించడానికి సిఐటియు రాష్ట్ర కోశాధికారి కామ్రేడ్ వంగూరు రాములు గారు వచ్చారు. వారిని ఇప్పుడు జీప్ యాత్ర ప్రారంభించాల్సిందిగా కోరుతా ఉన్నాం.
కార్మిక కర్షక ఐక్యత!
వర్ధిల్లాలి.
కార్మిక కర్షక ఐక్యత! రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లను! రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లను! రామ్జీ పత్ర చట్టాన్ని వెంటనే! రామ్జీ చట్టాన్ని వెంటనే! మోడీ ప్రభుత్వ వ్యతిరేక విధానాలు.
19వ తేదీ వరకు NIZAMABAD జిల్లాలో ఉన్నటువంటి అన్ని మండలాల్లో రైతు సంఘం, వ్యవసాయ కార్మిక సంఘం, సిఐటి ఆధ్వర్యంలో జీపు జాతా నిర్వహిస్తున్నాం. ఈ జీపు జాతాలో ప్రధానంగా కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి కార్మిక వ్యతిరేక, ప్రజా వ్యతిరేక, రైతు వ్యతిరేక విధానాల్ని ఎండగడుతూ ప్రజల్లో, కార్మికుల్లో విస్తృత ప్రచారం నిర్వహించడం కోసం ఈ జాతాన్ని నిర్వహిస్తున్నాం. ప్రధానంగా గత పార్లమెంటు సమావేశాల్లో కేంద్ర బీజేపీ ప్రభుత్వం 2019-20లో 4 లేబర్ కోడ్స్ తీసుకొచ్చి కార్మికుల్ని ఇలా బానిసలుగా మార్చేటువంటి విధానాలకి ఒడిగట్టింది. అంతేకాదు, ఇలా పేదల వ్యవసాయ కూలీలు, ఉపాధి హామీ కూలీల పొట్టను కొట్టేటువంటి జీరామ్జీ బిల్లును తీసుకొచ్చింది. విద్యుత్ సవరణ చట్టాన్ని తీసుకొచ్చింది. అట్లాగే రైతులకు విత్తన సవరణ చట్టాన్ని తీసుకొచ్చింది. అట్లాగే బీమా రంగంలో 100% విదేశీ పెట్టుబడుల్ని ఆహ్వానిస్తూ చట్టాన్ని తీసుకొచ్చింది. ఈ చట్టాలన్నీ కూడా ఇలా కార్మికులకి, ప్రజలకి, రైతులకి వ్యతిరేకమైనటువంటి చట్టాలు. ఇలా 4 లేబర్ కోడ్స్ అమలైతే కార్మిక వర్గం బానిసలుగా మారేటువంటి స్థితికి ఇలా ఈ వస్తారు. ప్రధానంగా ఈ 4 లేబర్ కోడ్స్ లో కార్మిక వర్గం గత దశాబ్దాల క్రితం పోరాడి సాధించుకున్నటువంటి 29 చట్టాలని రద్దు చేసింది. ఈ చట్టాలు రద్దు చేసి కోడ్స్ గా మార్చింది. ఇలా వేతనాల కోడ్లో ఇలా మనం అడుగుతున్నాం, కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని. కానీ బీజేపీ ప్రభుత్వం ఈ కోడ్స్ లో ఏం తీసుకొచ్చింది? రోజుకు 178 రూపాయలు ఒక కార్మికుడు ఉంటే సరిపోయిందని చెప్పేసి ఫ్లోర్ లెవెల్ వేతనం ఇంత ఉండాలని చెప్పేసి నిర్ణయం తీసుకొస్తుంది. అంటే ఈ వేతనాల కోడ్ అమలైతే కనీస వేతనాలు ఉండవు, ఉద్యోగ భద్రత ఉండదు. పని గంటలు 8 గంటల నుంచి 10 గంటలకు 12 గంటలకి పని గంటలు పెరుగుతాయి. అంతేకాదు, ఇలా సంఘటిత కార్మికులు సుమారు 45 కోట్ల మంది దేశవ్యాప్తంగా ఉన్నారు. వాళ్ళు భవన నిర్మాణ కార్మికులు, హమాలి కార్మికులు, బీడీ కార్మికులు, వివిధ రంగాల్లో పనిచేస్తున్నటువంటి అసంఘటిత కార్మికులు ఉన్నారు. వీళ్ళకి ఎలాంటి రక్షణ లేదు. 2008లో వచ్చినటువంటి చట్టం, సామాజిక భద్రత చట్టం కూడా ఇలా ఈ కోడ్స్ లో కలిపేసి ఎలాంటి రక్షణ లేకుండా పిఎఫ్, ఈఎస్ఐ, చట్టబద్ధ హక్కులు, గ్రాడ్యుయేట్ లాంటి ఏమి లేకుండా చేస్తున్నారు. పైగా ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ అని చెప్పేసి దీన్ని ఒక చట్టంగా ఈ కోర్సులో తీసుకొస్తున్నారు. ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ అంటే ఇక ప్రభుత్వ ఉద్యోగాలు ఉండవు, కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ లాంటి ఉద్యోగాలు ఉండవు. ఇక ఫిక్స్డ్ టర్మ్ సంవత్సరమో 2 సంవత్సరాలు కార్మికుల్ని నియమించుకొని ఆ తర్వాత నాకాడ పని లేదని చెప్పేసి ఇంటికి పంపేటువంటి పరిస్థితి. హైర్ అండ్ ఫైర్, పనున్నన్ని రోజులు ఉంచుకోవటం, తర్వాత అవసరం లేదని ఇంటికి పంపేటువంటి విధానాన్ని ఇవాళ బీజేపీ ప్రభుత్వం తీసుకొస్తుంది. అంతేకాదు, ఇలా occupation safety, health and work condition, కార్మికులకు రక్షణ ఉన్నటువంటి చట్టాలన్నింటినీ మార్చేసింది. అంటే సోషల్ సెక్యూరిటీ కోడ్ లో సెక్యూరిటీ లేకుండా చేసింది. ఐఆర్ కోడ్ లో సంఘం పెట్టుకునే హక్కు గాని, సమ్మె చేసే హక్కు గాని, భద్రతలు ఏం లేకుండా చేస్తుంది. అందుకనే ఈ కార్మిక వర్గం ఈ కోడ్స్ ని తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. రేపు 19వ తారీఖున దేశవ్యాప్తంగా జరిగేటువంటి నిరసనలో కార్మిక వర్గం ఈ విధానాలను నిరసిస్తూ రోడ్ల మీదకి వస్తున్నారు. అట్లాగే ఇలా గ్రామీణ పేదలు ఇవాళ 100 రోజుల పని వామపక్షాలు పోరాటాల ఫలితంగా యూపీఏ ప్రభుత్వంలో 2005లో ఇలా మహాత్మా గాంధీ ఉపాధి హామీ చట్టం వచ్చింది. కానీ దీన్ని ఇలా పేరు మారుస్తూ బీబీజీ రామ్జీ పేరుతోని కొత్త బిల్లు తీసుకొచ్చారు. ఇలా ఈ బిల్లు గనక అమలైతే, ఈ చట్టం గనక అమల్లోకి వస్తే పేదవాడికి బుక్కెడు పువ్వ దొరికే పరిస్థితి లేదు. ఇలా కార్మికుల పొట్టలు కొట్టేటువంటి, కార్మికుల నోట్లో మందు కొట్టేటువంటి, వ్యవసాయ కార్మికులు, పేదలు, ఉపాధి హామీ కూలీల కడుపు కొట్టేటువంటి చట్టం ఇది బీబీజీ రామ్జీ బిల్లు. దీన్ని సంపూర్ణంగా వ్యతిరేకిస్తున్నారు ఇలా దేశ ప్రజలంతా. ఇలా ఏం కోరుకుంటున్నారు?
ఇలా ఉపాధి హామీకి బడ్జెట్ పెంచాలని, 100 రోజుల్ని 200 రోజులు పెంచాలని, రోజు కూలీ 800 రూపాయలు ఇవ్వాలని కార్మిక వర్గాలు, వామపక్షాలు, కార్మిక సంఘాలు ఇలా డిమాండ్ చేస్తుంటే దాన్ని పట్టించుకోకుండా కొత్త చట్టాన్ని తీసుకొచ్చి ఇలా అనేక అసలు ఆ దాంట్లో ఉన్నటువంటి సౌకర్యాలన్నీ తగ్గించి ఆ చట్టాన్ని నిర్వీర్యం చేసేటువంటి చర్యలు ఇలా బీజేపీ ప్రభుత్వం తీసుకొస్తుంది. గతంలో మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకంలో ఏముంది? 90% కేంద్ర ప్రభుత్వం నిధులు ఇవ్వాలి, 10% రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలి. కానీ ఇప్పుడు 40% రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలి, 60% కేంద్ర ప్రభుత్వం ఇవ్వాలని లింకు పెట్టారు. అసలే దీని చట్టం 200 రోజులు పెంచేది పోయి దీన్ని 100 రోజుల నుంచి 125 రోజులు పెంచడమని ఒక పక్క చెప్తూనే దీన్ని నీరుగార్చేటువంటి చర్యలు ఎలా చేపట్టింది. అందుకనే ఇది పేదల పొట్టగొట్టేటువంటి చట్టం, దీన్ని తక్షణమే ఉపసంహరించుకోవాలని ఇలా డిమాండ్ చేస్తున్నాం.